మొత్తానికి యునైటెడ్ నేషన్స్లో మీకు రచ్చరచ్చ. అంటే ముందు భారత్ ఏంటంటే ఇంటర్ గవర్నమెంటల్ నెగోసియేషన్స్ అని చెప్పి ఒక కార్యక్రమం. సో ఇందులో భారత్ పాలు పంచుకుంది. సో ఇక్కడ నుంచి మీకు మొత్తం ఈ విషయం అంతా, ఈ వ్యవహారం అంతా కూడా స్టార్ట్ అయింది. చూడండి, సమ్మిట్ ఆఫ్ the future అని చెప్పి ఒక కార్యక్రమము యునైటెడ్ నేషన్స్లో, అంటే 80th యానివర్సరీని పురస్కరించుకొని సమ్మిట్ ఆఫ్ the future అని ఒక ప్రోగ్రామ్. సో దీన్ని వీళ్ళు షెడ్యూల్ చేశారు. సో దీనికి సంబంధించి మీరు చూసారనుకోండి, ఇంటర్ గవర్నమెంటల్ నెగోసియేషన్స్ అనేవి యునైటెడ్ నేషన్స్లో వీళ్ళు మొదలుపెట్టారు. ఇందులో చాలా చాలా క్రిటికల్ మెంబర్ ఎవరు అంటే భారత్. పోయిన నెల మనం ఏం చేశాము, యునైటెడ్ నేషన్స్కి ఇవ్వాల్సిన ఫండింగ్ ఇందులో 50% మనం కట్స్ చూపించాం. ఇక కొంతమంది నిపుణులు అయితే పీస్ కీపింగ్ మిషన్స్ ఉంటాయి చూసారా, వాటిని పూర్తిగా ఆపేయండి, మన సైనికులను ఈ పలానా పలానా దేశాలకు పంపించాల్సిన అవసరమే లేదు. ఎందుకు ఇలాగ మనం ఎందుకు ఇలా తిరగబడుతున్నాము అంటే, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో తీసుకురావలసిన రిఫార్మేషన్ అనేది ఎవరూ కూడా చేయడం లేదు. అంటే రిఫార్మ్స్ అనే దాని మీద ఎవరు ఇనిషియేషన్ తీసుకోవడం లేదు. అంటే మీకు యునైటెడ్ నేషన్స్ అన్నప్పుడు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో 5 మెంబర్స్ ఉంటారు. వీళ్ళను పర్మనెంట్ మెంబర్స్ అని అంటారు. మీకు America, Russia, UK, France, China. So వీళ్ళ చేతుల్లో వీటో పవర్ అని ఉంటుంది. తరువాత ఒక 10 మెంబర్స్, వీళ్ళు నాన్ పర్మనెంట్ మెంబర్స్. ప్రతి 2 ఏళ్లకు కూడా మీకు వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఈ 10 మెంబర్స్ 2 ఏళ్ల పాటు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఉండవచ్చు అని అంటారు. ఇది ఎప్పుడో జరుగుతున్న మెకానిజం, ఎప్పటి నుంచో 1947 నుంచి ఇదే మెకానిజం ఉంది. ఇందులో రిఫార్మేషన్స్ అనేవి తీసుకురావాలి అని టైం టు టైం మనం చెప్తూనే ఉన్నాం. కానీ ఎటువంటి ప్రయత్నాలు జరగడం లేదు. దాంతో ఇది ఒట్టి వేస్ట్. యుఎన్లో మీరు ఎంత అరిచి గీ పెట్టినా కూడా ఏ ప్రయోజనము లేదు. వీళ్ళు కొత్త తరహా మీరు రిఫార్మేషన్స్ అనేవి తీసుకురారు అని చెప్పి భారత్ ఆల్రెడీ చెప్పేసింది. సో ఇవాళ వీళ్ళు ఏమంటున్నారు, summit of the future and schedule ఉంది కదా, ఇప్పుడు చెప్పండి యుఎన్లో ఎలాంటి రిఫార్మ్స్ తీసుకురావాలి అని చెప్పి భారత్ ముందు ఒక ప్రపోజల్. సో ఇప్పుడు ఇంటర్ గవర్నమెంటల్ నెగోసియేషన్స్లో మనము మాట్లాడడం మొదలుపెట్టాం. రుచిరా కాంబోజ్, సో ఈవిడ మీకు యుఎన్ ప్లాట్ఫామ్లో దద్దరిల్లే స్టేట్మెంట్స్ చేశారు. సో ఈవిడేమన్నారు అంటే G4 model of reformations. G4 అంటే 4 దేశాలండి, Bharat, Brazil, Germany, Japan. So ఈ 4 దేశాలకు సంబంధించిన ఒక మోడల్ను మేము ప్రజెంట్ చేస్తాము అని చెప్పి మనం చెప్పాం.
చెప్పండి ఏం చెయ్యాలి అంటే, ఫస్ట్ విషయము ఈ పవర్ఫుల్ పర్మనెంట్ 5 మెంబర్స్ అన్నారు చూసారా, దీనిని 11 మెంబర్స్గా తీసుకురండి. అంటే పర్మనెంట్ మెంబర్స్ ఎవరు? 11 మంది ఉండాలి. అలాగే ప్రతి 2 ఏళ్లకు 10 దేశాలను మారుస్తూ ఉంటాము రొటేషన్ సిస్టంలో అన్నారు చూసారా, అక్కడ 14 నుంచి 15 దేశాలకు మీరు అవకాశాలు ఇవ్వాలి. టోటల్గా మీరు చూసారనుకోండి 25 నుంచి 26 దేశాలు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఉండాలి. ఇది ఫస్ట్ విషయం. ఇక రెండవ విషయం అన్నారు అనుకోండి, ప్రతి ఒక్క దేశము వీటో పవర్, వీటో పవర్. ఈ వీటో పవర్ ఎవరి దగ్గర ఉంటుందండి? ఈ 5 పర్మనెంట్ మెంబర్స్ దగ్గర ఉంటుంది. మరి వీటిని వీళ్ళు కరెక్ట్గా వాడతారా అంటే, మహమ్మద్ అజార్ అనబడే తీవ్రవాది పలానా దేశములో పలానా అడ్రస్లో వీడు ఉన్నాడు, వీడు ఇన్ని రకాల తీవ్రవాద దాడులు చేశాడు అంటే వెంటనే మీకు చైనా వాడేంటి, భారత్ పైన వీటో పవర్ వాడాడు. భారత్ చెప్తున్న దాన్ని మేము ఒప్పుకోవడం లేదు, మహమ్మద్ అజార్ చాలా గొప్ప దేశభక్తుడు అని చెప్పి చైనా వాడి వీటో పవర్ వాడాడు. ఇలాగ 4 సార్లు తీవ్రవాదులను కాపాడడానికి ఇలాగ వీటో పవర్ని చైనా వాడు వాడుతున్నాడు. ఏంటి, పాకిస్తాన్ అనబడే ఒక రోగు కంట్రీ, ఆ కంట్రీ కోసం మీరు యునైటెడ్ నేషన్స్ వేదికను వాడుతున్నారు. ఎంత తప్పు ఇది మనం అడిగాం. అలాగే మీరు రష్యాను చూసారనుకోండి, ఏకంగా 17 సార్లు వాళ్ళు వీటో పవర్ వాడారు. ఎవరి కోసరము? సిరియా కోసరం. సిరియాలో జరుగుతున్న సివిల్ వార్, ఒకవైపేమో మీకు రష్యా ఆర్మీ, ఎవరికి? సిరియా గవర్నమెంట్కి సపోర్ట్, ఇంకొక వైపేమో అమెరికా యొక్క ఆర్మీ, వీళ్ళు రెబల్స్కి సపోర్ట్గా ఉన్నారు. ఇక అమెరికా అంటారా, పదే పదే టైం టు టైం తన వీటో పవర్ని వాడి మీకు అసలు సిసలైన రిఫార్మేషన్స్ని వాళ్ళు ఆపేస్తూ ఉంటారు. ఇది జరగడానికి వీల్లేదు. ఈ 5 దేశాల మధ్య మాత్రమే వీటో పవర్ ఉండడాన్ని భారత్ ఒప్పుకోవడం లేదు. 11 దేశాలను పెట్టండి, 11 దేశాలకు కూడా మీరు వీటో పవర్ని ఇవ్వండి, డెమోక్రటికలీ ఎలక్టెడ్ 11 పర్మనెంట్ మెంబర్స్ ఉండాలి అని చెప్పి మనము కొత్త ప్రపోజల్ పెట్టాం. వీటో పవర్ మీరు వాడాలి అంటే యునైటెడ్ నేషన్స్ రిఫార్మ్స్కి వ్యతిరేకంగా ఎవరు వీటో పవర్ వాడకూడదు. ఇలాగా కొన్ని సెన్సేషనల్ క్లైమ్స్ మనం చేస్తున్నాము. మనము సైంటిఫిక్గా ఎన్నో రకాలుగా. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలండి. ఈ ఎంటైర్ ప్రజెంటేషన్ రుచిరా కాంబోజ్ ఇస్తుంది చూసారా, ఒక సందర్భంలో కూడా భారతదేశము ఇలాగ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ మెంబర్షిప్ని కోరుకుంటుంది అని మనం మాట్లాడనే లేదండి. ఇదే ఇందులో ఉండే చాలా చాలా గొప్ప విషయం. మరి ఈ 6 అంటే 5 ప్లస్ 6 11 మంది పర్మనెంట్ మెంబర్స్. ఈ 6 అన్నప్పుడు మీరు గమనించాలి, G4 model అన్నాం.
ఆసియా పసిఫిక్ దేశాలు 2 దేశాలు ఉండాలి. అలాగే వెస్టర్న్ యూరోప్కి సంబంధించి ఒక దేశము ఉండాలి. లాటిన్ అమెరికాకు సంబంధించిన ఒక దేశము, ఇంకొక 2 దేశాలు ఎవరు అంటే ఆఫ్రికా ఖండానికి సంబంధించిన దేశాలు. సో ఇలా ఆరుగురు కూడా ఖచ్చితంగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ మెంబర్స్గా ఉండాలి. ఈ రిఫార్మేషన్స్ మీరు ఇమీడియట్గా తీసుకురండి. సబ్మిట్ ఆఫ్ the future అంటున్నారు. 80 ఏళ్లలో మీరు చెయ్యలేని పని ఇవాళ చేసే తీరాలి. ఆల్రెడీ ఎలాన్ మస్క్ ఏం మాట్లాడాడు? ఇలాంటి పర్మనెంట్ మెంబర్స్లో భారత్ పేరు లేకపోవడం అనేది అబ్జర్డ్ అని చెప్పి చెప్పాడు. మరి ఇవాళ రుచిరా కాంబోజ్ కూడా భారత్ పేరున ఆవిడ ప్రస్తావించలేదు. ఏది మీకు UN లో మీకు పర్మనెంట్ రిప్రజెంటేటివ్, మరి ఇండియా గురించి భారత్ ఉండాలని ఈవిడ ఎందుకు మాట్లాడలేదు అంటే మీకు ఫ్రాన్స్ వైపు నుంచి మాటలు వస్తున్నాయండి. మనము మన గురించి ఏమీ మాట్లాడలేదు, ఫ్రాన్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము భారత్ని ప్రపోజ్ చేస్తున్నాము, భారత్ ఈ పర్మనెంట్ మెంబర్స్లో ఉండాలి, వాళ్ళు తీసుకువస్తున్న ఈ రిఫార్మ్స్ అనేవి మనకు చాలా చాలా ముఖ్యమని చెప్పి ఫ్రాన్స్ అంబాసిడర్ మాట్లాడడము ఇక్కడ చాలా పెద్ద విషయం. అంటే టెక్నికల్గా చూడాలండి, ఏషియా పసిఫిక్ కంట్రీస్ అన్నాం. ఏషియా అన్నప్పుడు ఆల్రెడీ చైనా మీకు పర్మనెంట్ మెంబర్గా ఉంది కాబట్టి ఇవాళ భారత్ అక్కడికి రావాలి. ఏషియా అనేది పసిఫిక్ కంట్రీస్ అన్నప్పుడు జపాన్, అంటే G4 అంటే ఎవరండి? India, Japan, Brazil, Germany already చెప్పాను. సో మీకు ఇండియా, జపాన్ ఖచ్చితంగా ఇందులో ఉండాలి అన్నాం. వెస్టర్న్ యూరోప్ అన్నప్పుడు జర్మనీ, లాటిన్ అమెరికా అన్నప్పుడు బ్రెజిల్. అంటే మనము చెప్పకుండానే వీళ్ళు ఉంటేనే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ కరెక్ట్గా పనిచేస్తుంది అని చెప్పి మనల్ని మన పేరు రెఫర్ చేయకుండా ప్రపంచ దేశాలు, ఇవాళ యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో ఉండే ఎన్నో దేశాలు, ఆల్మోస్ట్ 60 దేశాలకు మించిన వాళ్ళు ఈ G4 nations ఉండాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో మీ గురించి మీరు మాట్లాడక్కర్లేదండి, ప్రపంచ దేశాలు మీ గురించి మాట్లాడతారు అనే ఒక గొప్ప సత్యాన్ని ఇవాళ మీకు రుచిరా కాంబోజ్ మీకు ఎక్స్ట్రాడినరీగా యునైటెడ్ నేషన్స్లో ఈవిడ రిప్రజెంటేట్ చేశారు. సో ఇప్పుడు మీకు సబ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్లో ఈ ప్రపోజల్ వస్తుంది. అలాగే వీటో పవర్ని ఎవడు పడితే ఎలా పడితే వాడకూడదు, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మార్నింగ్ వీడియోలో మాట్లాడాను, భూటాన్ విషయంలో చైనా వాడు ఇంతలాగా ఎందుకు పరుగులు పెడుతున్నాడు అంటే, రేపు ఇండియా యునైటెడ్ నేషన్స్లో పర్మనెంట్ మెంబర్గా ఎలక్ట్ అయితే ఆటోమేటిక్గా చైనా వాడికి ఎంత దెబ్బ అంటే ఈ భూటాన్ లాంటి దేశాలను వాడు ఏమీ చెయ్యలేడు. ఏం జరిగినా కూడా యునైటెడ్ నేషన్స్ వేదికలో భారత్ యొక్క గ్లోబల్ సౌత్ అనబడే ఈ వాయిస్ స్ట్రాంగ్గా వినిపిస్తుంది. చైనా వాడి ఆటలు పూర్తిగా ఆగిపోతాయి. సో ఇలాంటి వెధవ వేషాలు అనేవి భూటాన్తో చెల్లదు అనేది క్లియర్గా వాడికి తెలుసు. మరి భారత్కి UN లో, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ మెంబర్షిప్ వస్తుందని చెప్పి మీరు భావిస్తున్నారా? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.